దేశంలో రోడ్డు ప్రమాదాలు ఎన్నో ఎన్నెన్నో జరుగుతున్నాయి. అనేక మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు రోడ్డు ప్రమాదాలు జరగకుండా అనేక చర్యలు తీసుకుంటున్నప్పటికీ ఫలితాలు మాత్రం అంతంతా ఉంటున్నాయి. ఎక్కువగా జాతీయ రహదారులపై ప్రమాదాలు కుక్కర్లాగా, అందులో ఔటర్ రింగ్ రోడ్డుపై ఓఆర్ఆర్ పై ప్రమాదాలు దుర్లభంగా ఉంటాయి. ప్రమాదాలకు గురవుతామని కూడా తెలుసుండి కూడా ప్రమాదాలు బారిన పడుతున్నారు. ఇంతో దేశంలో జరుగుతున్న ప్రమాదాల మూలంగా అనేక ప్రాణాలు గాల్లో కలిసిపోతున్నాయని కేంద్ర ప్రభుత్వం ఒక పథకం ప్రవేశపెట్టింది. రహదారులపై ప్రమాదం జరిగినప్పుడు బాధితులను ఆదుకునే వారికి పారితోషికాలు అందించి ప్రశంసా పత్రాలు అందజేస్తున్నారు. ఏదైనా రహదారిపై ప్రమాదం జరిగిన వెంటనే స్పందించి బాధితులను ఆదుకోవాలని, అలాంటి వారికి ఐదు వేల నగదుతో పాటు ప్రశంసా పత్రాన్ని కేంద్ర ప్రభుత్వం అందజేసే పథకం వచ్చే అక్టోబర్ పదిహేనవ తేదీ నుండి అమలు చేయాలని నిర్ణయించింది. అందుకు సమగ్రమైన పథకాన్ని ప్రవేశపెట్టింది. ప్రమాదాల నివారణకు బాధితులను ఆదుకునే వారికి పారితోషికాలు తదితర సంబంధించిన వివరాలు వీడియో రూపంలో విడుదల చేసింది. ఆ వీడియో చూసి ప్రమాదాలు గురి కాకుండా చూడాల్సిన బాధ్యత అటు ప్రభుత్వంపై. అనుకోకుండా ప్రమాదంలో చిక్కుకున్న బాధితులను ఆదుకోవడం చూసిన వారు ఎవరైనా స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని J L T V seven C E O Gavvala Srinivasulu senior journalist కోరుతున్నారు.
టెన్షన్స్ ఉంటాయని ప్రమాదాన్ని చూసి కూడా వదిలేసి వెళ్ళిపోతారు. మరికొంతమంది అంబులెన్స్కి కాల్ చేసి చిన్న హెల్ప్ అయినా చేస్తారు. కానీ దగ్గరుండి హాస్పిటల్కి ఎవరు తీసుకొని వెళ్ళరు. ఈ క్రమంలో కేంద్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. రహదారి ప్రమాదాలు జరిగినప్పుడు వెంటనే స్పందించి బాధితులను ఆదుకునే వారికి ఐదు వేల రూపాయలు పారితోషికంగా ఇవ్వనున్నట్లు ప్రకటించింది. దీనికి సంబంధించి ఒక కొత్త పథకాన్ని కూడా ప్రారంభించినట్టు కేంద్రం తెలిపింది. ప్రమాదం జరిగిన మొదటి గంటలో బాధితులను ఆసుపత్రికి తరలించి ప్రాణాలు కాపాడే వారికి నగదుతో పాటు ప్రశంసా పత్రాన్ని కూడా అందిస్తామని తెలిపింది. ఈ పథకం అక్టోబర్ పదిహేను నుంచి అమల్లోకి వస్తుంది. ఇందులో భాగంగా జాతీయ స్థాయిలో ఉత్తమ ప్రాణదాతలుగా నిలిచిన పది మందికి లక్ష రూపాయల చొప్పున అందించనున్నారు. ఈ పథకంలో భాగంగా ప్రమాదం గురించి పోలీసులకు మొట్టమొదట ఎవరైనా సమాచారం అందిస్తే ఆ వివరాలను డాక్టర్లతో కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత పోలీసులు ఆ వ్యక్తికి ఒక రసీదుని ఇస్తారు. ఆ రసీదు కాపీని జిల్లా కలెక్టర్ నేతృత్వంలో పనిచేసే ఒక కమిటీకి పోలీసులే పంపిస్తారు. రోడ్డు ప్రమాద బాధితులను ఎవరైనా నేరుగా ఆసుపత్రికి తరలిస్తే వారి పూర్తి వివరాలను ఆసుపత్రి వారే పోలీసులకు తెలియజేయాల్సి ఉంటుంది. దీనికి సంబంధించి కేంద్రం తాజా పథకానికి మార్గదర్శకాలు విడుదల చేసింది. సో సాయం చేసిన సాటిస్ఫాక్షన్తో పాటు పైసలు అండ్ ప్రశంస పత్రాలు కూడా అందుకోవచ్చు అన్నమాట. అయితే ఈ మెసేజ్ని వీలైనంతగా షేర్ చేసి ప్రతి ఒక్కరికి తెలిసేలా ఫార్వర్డ్ చేయండి. దీనివల్ల ఒక్కరి ప్రాణం నిలబడ్డా మీకు అందులో భాగం.